నక్షత్రేశ్వర, మీ గురువు గారి పని మీద నీవు నా వెంట వచ్చితివి గాని నా కొరకై వచ్చితివా? నా వలన నీవు బత్తమే తీసుకుని నీ నీవు నీ గురువునకు చేసిన ఉపకారం ఏమున్నదయ్యా?
ఓహోహో, నీ విట్టి నిర్భాగ్యుల వరియే నేను దీపముండగానే చక్కబెట్టుకున్నాడు. హరిశ్చంద్ర, నీవెన్నైనా అనుము, నీ భార్య నమ్మగా వచ్చిన ధనము నా త్రోవ బత్తెము కింద చల్లవలసినది. మా గురువు గారి రుణము ఎప్పుడా ఇచ్చివేయు.
నక్షత్రేశ్వర,
అయ్యా,
నేనిప్పుడంత ధనము ఎక్కడి నుండి తెత్తునయ్యా?
నన్నేమి చేయమందువు?
అయ్యా, ఇంతకన్నను నేను చెడునదేమున్నది? ఇంతకన్నను నేను చెడునదేమున్నది? నన్ను కూడా అమ్ముకుని నన్ను కూడా అమ్ముకుని మీ గురువు గారి రుణము రాబట్టుకొనుమయ్యా.
నిన్నెవరు కొందరయ్యా?
ఎవరు కొనుక్కున్నాను ఎవరు కొనుక్కున్నను కడకు కడజాతి వారికైనా అమ్మివేయమయ్యా.
కొనుక్కున్నారు గురుదేవా. సరే హరిశ్చంద్ర, నిన్ను కాదననేలా. ఓ కాశీపుర పౌరులారా, ఇతడు హరిశ్చంద్రుడు. మా గురువు గారి అయిన విశ్వామిత్ర మహర్షికి రుణగ్రస్తుడగుట వలన నేను ఇతనిని బానిసగా అమ్ముచున్నాడను. ఈతని గుణగుణంబలెట్టివనడా తన బహిరాజ్యమతయో గాది సోతికి దానమిచ్చిన ఎట్టి ధర్మమూర్తి. నిజయ సశ్చంద్రికల్ దిక్కుల దిక్కుల ఎల్దో పారజల్లిన ఎట్టి సారకొనుడు. ముల్లోకాలు సంబోధింప భేదాలు మతమడల్చిన విక్రమ స్థిరోడు అణుమాత్రమైన అయ్యలారా, అణుమాత్రమైన బొంకను మాట ఎరుగని అసమాన నిత్య సత్యవ్రతుండు. ఏడు దేవల నవనేల ఏలినట్టి సాంద్రకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి వాడిసేడుగా అంబంగ పడడు కొనుడు పౌరులారా. మహాధనధారులారా.